బయట ఫుల్గా వర్షం పడేటప్పుడు ఇంట్లో ఇలా వేడివేడిగా రసమన్నంని చేసుకొని తినండి, భలే ఫీల్ ఉంటుంది. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యము, ఒక కప్పు కందిపప్పు వేసి నీళ్లను వేసి బాగా వాష్ చేసుకొని నీళ్లను వేసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో నీళ్లు వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లోకి మూడు టేబుల్ స్పూన్ల నూనె, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకుని కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని వేసి కొంచెం రసం పౌడర్ని కూడా వేసుకోవాలి. టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత నానబెట్టుకున్న బియ్యంని వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఐదు కప్పుల వరకు నీళ్లను వేసుకోవాలి. టేస్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్ లో మూడు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. శారీస్ ఎంత లైట్ గా ఉన్నా హెవీగా ఉండే వర్క్ బ్లౌజ్ తో పేరప్ చేసుకుంటే లుక్ అదిరిపోతుంది కదా. ఈ వర్క్ బ్లౌజ్ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్, ఇది జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీసే. వర్క్ అయితే చాలా నీట్ గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ అలాగే ఇంకొకటి వచ్చేసి మిర్రర్ వర్క్ అండి, అది వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మగ్గం వర్క్ వచ్చేసి వీళ్ళ పేజ్ లో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే వీళ్ళ పేజ్ ని ఎవరైతే ఫాలో చేస్తారో వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఈ వర్క్ బ్లౌజెస్ అన్ని కూడా చాలా బాగున్నాయి కదా. అండ్ అలాగే కంప్యూటర్ వర్క్ స్టార్టింగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. డీటెయిల్స్ అన్ని కూడా కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. విజిల్స్ తర్వాత చింతపండు రసాన్ని వేసుకొని మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే వేడి వేడిగా రసం అన్నం రెడీ. Thanks for watching.